పూలనే దేవుళ్లుగా కొలిచే పండుగ బతుకమ్మ. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకగా బతుకమ్మ నిలుస్తుంది. ప్రతి ఏడాది భాద్రపద అమావాస్య మొదలు ఆశ్వయుజ శుక్ల అష్టమి వరకు తొమ్మిది రోజుల పాటు ఈ పండుగను జరుపుకుంటారు. ఎంతో విశిష్టత కలిగిన బతుకమ్మ చరిత్రపై ఓ లుక్కేద్దాం. బతుకమ్మ పండుగ చరిత్ర గురించి అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. దాదాపు వెయ్యి సంవత్సరాల నుంచి తెలంగాణ ప్రజలు ఈ పండుగను జరుపుకుంటున్నారు. బతుకమ్మ పుట్టుక వెనక అనేక కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. అందులో చోళ సామ్రాజ్యం కథ ఒకటి. చోళ సామ్రాజ్యానికి చెందిన ధర్మాంగద అనే రాజు వంద మంది కొడుకులను కోల్పోయిన అనంతరం లక్ష్మీదేవిని ప్రార్థించగా ఒక ఆడబిడ్డ జన్మించింది. పండితుల సూచన మేరకు ఆమెకు బతుకమ్మ అని పేరు పెట్టారు. రాజు ఆమె పుట్టినరోజును బతుకమ్మ పండుగగా జరిపించాడని ఒక కథనముంది. ఇదిలా ఉంటే కొంతమంది చరిత్రకారులు బతుకమ్మ పండుగ వేములవాడ ప్రాంతం నుంచి వచ్చిందని చెబుతారు. రాజరాజ చోళుడు వేములవాడలోని రాజరాజేశ్వరి ఆలయాన్ని కూల్చి అక్కడి శివలింగాన్ని తంజావూరుకు తీసుకువెళ్లాడని, దీంతో ఆ ప్రాంత ప్రజలు శివుడు లేని పార్వతి బాధను అర్థం చేసుకుని ఆమెను శాంతింపజేయడానికి పూలతో బతుకమ్మను పేర్చి పూజించారని మరో కథనం ప్రచారంలో ఉంది. మరో కథనం ప్రకారం బతుకమ్మ పండుగ ప్రకృతి ఆరాధనతో ముడిపడి ఉంది. వర్షాకాలం చివరిలో చెరువులు నిండినప్పుడు రకరకాల అడవి పూలు వికసించే సమయంలో ఈ పండుగ జరుపుకుంటారు. పూర్వం ప్రసవ సమయాలలో శిశు మరణాలు ఎక్కువగా ఉండేవని, పిల్లలు బతికినందుకు ప్రతీకగా తల్లులు నీటిలో పెరిగే తంగేడు, గునుగు పూలను పూజించి నిమజ్జనం చేసేవారని, ఆ ఆచారమే బతుకమ్మ పండుగగా మారిందని చెబుతారు. ఇది ప్రకృతికి మనిషికి మధ్య ఉన్న విడదీరాని బంధాన్ని సూచిస్తుంది. ఏది ఏమైనా బతుకమ్మ పండుగ ప్రధానంగా ప్రకృతిని, ముఖ్యంగా పూలను పూజించే గొప్ప సంస్కృతి. ఇది మహిళలకు ప్రత్యేకమైన పండుగ. ఆడపడుచులంతా అత్తవారింటి నుంచి పుట్టింటికి వచ్చి తొమ్మిది రోజుల పాటు ఈ వేడుకల్లో పాల్గొంటారు. బతుకమ్మ ఆటపాటలు, పూల అలంకరణ తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు అద్దం పడతాయి. ఈ పండుగ ప్రజల మధ్య స్నేహబంధాన్ని పెంచుతుంది. మహిళలందరూ ఒకచోట కలిసి ఆటపాటలతో ఆనందాన్ని పంచుకుంటారు. బతుకమ్మను నిమజ్జనం చేయడం ద్వారా పూలల్లో ఉండే ఔషధ గుణాలు జలవనరులలో కలిసి జీవరాశికి మేలు చేస్తాయని నమ్ముతారు. బతుకమ్మ పండుగను రాష్ట్ర పండుగగా తెలంగాణ ప్రభుత్వం ప్రకటించిన తర్వాత ఈ పండుగకు ఉన్న ప్రాధాన్యత మరింత పెరిగింది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి.